Friends, welcome back to my channel Lucky Mintu Yadav. మేమైతే నిన్న బోధన వచ్చామని అయితే పెట్టాను కదా, ఈరోజు అయితే మళ్ళీ హైదరాబాద్ అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకు వచ్చామంటే మా పెద్దదినికి డెలివరీ అయితే అయింది కదా, తనని మళ్ళీ వాళ్ళ అత్తగారింట్లో దింపేయడానికి అయితే వచ్చాము, తీసుకెళ్ళడానికి. ఇంకా ఈరోజు ఇంకా వదినే లగేజెస్ అన్నీ సర్దేసేసుకొని మళ్ళీ ఈరోజు అయితే రిటర్న్ అయితే హైదరాబాద్ స్టార్ట్ అయిపోతున్నాము. హస్బెండ్ వాళ్ళు లగేజీలు మొత్తం కూడా సర్దేశారనమాట. బ్యాగ్లు బ్యాగులు అవన్నీ కూడా, ఇంకా ఇక్కడి నుంచి కారాలు పచ్చళ్ళు అవన్నీ కూడా అత్తయ్య అయితే ప్యాకింగ్ చేసేసింది అనమాట. ఇంకా ఇప్పుడైతే రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాము. ఇంట్లో పూజ కూడా చేసేసాను, నేనే చేశాను ఈరోజు. ఇంక ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
ఇంక ఇక్కడ అత్తయ్య వాళ్ళైతే లగేజీలు మొత్తం కూడా సర్దేస్తున్నారు. అబ్బాయి చింకుగాడు మోస్తున్నాడు లగేజీలు మొత్తం కూడా. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఫైనల్గా ఇంకా కార్ దగ్గరకు అయితే అందరం వెళ్ళిపోయి ఇంకా హైదరాబాద్ అయితే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. దారిలో మరి మైసవ టెంపుల్ కూడా వెళ్తాము, అది కూడా పెట్టాను చూడండి. ఎందుకంటే మా లక్కీ గాడికి మింటు గాడికి వీళ్ళిద్దరికీ కొంచెం కళ్ళు పుసులు కట్టడం, ఇంకా ఒంటి మీద కొంచెం దద్దులు రావడం ఇలా ఉంది. ఇంకా అందుకని చెప్పి ఆ తల్లి కాడ కళ్ళు పోస్తే కొంచెం ఏం సెట్ అయిద్దని చెప్పి అప్పుడప్పుడు అనుకొని ఇంకా మరి మైసవ దగ్గర అయితే కళ్ళు పోద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాము.
మింటూ తాతకు ముద్దు పెట్టు.
దారిలో వెళ్తూ వెళ్తూ చేద్దామని చెప్పి గుడికి వెళ్దామని చెప్పి అయితే అనుకున్నాము. ఇంకెక్కడైతే ఫైనల్గా తాతయ్య వాళ్ళకి అందరికీ బాయ్ బాయ్ చెప్పేశారు మా పిల్లలు. ఇంకెక్కడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. హస్బెండ్ కార్ అయితే తిప్పేస్తున్నారు ఇక్కడ. మా అత్తయ్య కూడా వచ్చారనమాట మాతోటి. నేను, అత్తయ్య, ఇంకా నా పిల్లలు, అలాగే పెద్దొదిన, బుడ్డోడు, మేమందరం అయితే కారులో వచ్చాము. ఇంకా వదిన ఇక్కడ ఎదురొస్తుందన్నమాట. కారుకి ఎదురు రామని చెప్తే అత్తయ్య ఇంకా ఎదురొస్తుంది. అందరం బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా ఫైనల్గా హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే అటు సైడు కొంచెము చూపిస్తున్నా, ఒక్క నిమిషం. ఇటు సైడ్ వెళ్తే గణేష్ టెంపుల్ వస్తుందనని చూపించాను అనమాట. ఇంకా ఇక్కడ ఫైనల్గా హైవే మీద కూడా అదే మామూలు మెయిన్ రోడ్డు మీద కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడ అక్కడ అత్తయ్య దిగింది కదా, ఇంకా అక్కడ ఫ్రూట్స్ తీసుకొని అలాగే కళ్ళు కూడా తీసుకొని ఇంకా టెంపుల్ దగ్గరకు కూడా వచ్చేసామన్నమాట. ఇంకా మా లక్కీకేమో ఒంటి మీద దద్దుర్లు అలా వచ్చినాయి మొన్న. అలాగే మా మింటుకేమో కళ్ళు పూసలు కట్టడము, ఇంకా అత్తయ్య అందో ఒకసారి కళ్ళు పోసి వెళ్తే బాగుంటుందమ్మా అని చెప్పి అంటేను, ఇంకా అందుకని చెప్పి ఫైనల్గా మరి మైసవ టెంపుల్ కూడా వచ్చాము ఇక్కడ. ఇంకా వదిన్ని కూడా తీసుకెళ్తున్నాం కదా, ఇంకా వదినతోటి కూడా దండం పెట్టించుకుందామని చెప్పి అత్తయ్య అంటే ఇంకా వదిన్ని బొడ్డోడిని కూడా అమ్మవారి దగ్గరికి తీసుకొని వెళ్ళి ఇంకా అక్కడ వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ చేతితోటి అయితే బొట్టు పెట్టించింది అత్తయ్య. ఇంకా చూసారుగా ఫైనల్గా మరి మైసవ్వ టెంపుల్లో కూడా అనుకున్న మొక్క అయితే తీర్చేసాము. తీర్చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టింది అత్తయ్య. మేము ఎవరం కొట్టలేదు, మా పెద్ద ఆమె పెద్దది కాబట్టి ఇంకా ఆమె ఆమెతోటే కొబ్బరికాయ కూడా కొట్టించేసి మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంక ఇక్కడ మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయామని చెప్పి పెట్టాను. ఇది ఈ టెంపుల్ ఏంటంటే వినాయకుడు అక్కడ వెలిసాడనమాట. బొజ్జ గణపతి, బొర్ర గణపతి అంటారు. ఈ టెంపుల్ కూడా బోధనలో ఉన్న వాళ్ళకి చాలా మందికి అయితే ఐడియా ఉంటుంది. ఇంకా అది కూడా దారిలో వస్తుంది. వెళ్దాం అనుకున్నాం కానీ అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, టైం లేదు. ఇంకా ఎందుకులే గుడి కూడా మూసేసి ఉంటారు, ఇంకెందుకులే అని చెప్పి అయితే ఇంకా మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ ఆవులు వెళ్తున్నాయి, చాలా ఆవులు వెళ్తున్నాయి. ఇంకా అవన్నీ కూడా తీసాను. ఇంకా కారులో మా పిల్లలు గోల, ఇంక ఇదంతా కామనే కదా. ఇంకా మా లక్కీని ఇక్కడ హాయ్ చెప్పమంటే చెప్తుంది, అలాగే అత్తయ్యని కూడా హాయ్ చెప్పమంటే చెప్తున్నారు. వదినైతే చూపించలేదు, ఎందుకంటే మళ్ళీ తనకి ఇష్టం ఉంటుందో లేదో అని చెప్పి, అంటే ఫేస్ క్లారిటీగా అయితే చూపించలేదు. ఇంకా మా హస్బెండ్ ఏమో డ్రైవింగ్లో బిజీ ఉన్నారు. ఇంకా ఫైనల్గా నిజామాబాద్ నిజామాబాద్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఏంటో పోలీసులు చాలామంది ఉన్నారు. అక్కడ ఏటో మీటింగ్ కూడా జరుగుతుంది, అందుకని క్యాప్చర్ చేశాను ఆ వీడియో కూడా. ఫైనల్గా ఇంకా మధ్యాహ్నం లంచ్ టైంకి అయితే ఇంక ఇక్కడ ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గర అయితే ఆగాము అనమాట. ఇంకా మా హస్బెండ్ ఇంకా మా మమ్మీ మా లక్కీ గాడికి చెప్పులు వేస్తున్నారు. ఇంకా హస్బెండ్ ఏమో బిర్యానీ తీసుకున్నారు, మెనూ చూడమన్నాను. ఇంక ఇక్కడ ఇంకా తన మెనూ చూసి ఇక్కడ ఏం చెప్తున్నారంటే అన్నీ చాలా చాలా రేట్లు ఉన్నాయి, ఏం తింటాము బయట ఏం తినలేము ఏంటోలే అన్నట్టుగా చెప్తున్నారు. ఇంకా మా హస్బెండ్ ఏమో చికెన్ బిర్యానీ, ఆ రోజు సండే కదా, చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా మా నాకు మా వదినకి అలాగే అత్తయ్యకి పిల్లలకి మేమేమో ప్లెయిన్ రైసే తీసుకొని ఇంకా తిన్ తినేదైతే చూపించలేదు. కానీ ఫుడ్ మాత్రం వాళ్ళు ఇచ్చి వెళ్ళగానే ఒకసారి ఏమేమి వచ్చినాయి ఏంటి అనేది చూపించాను. మామిడికాయ పచ్చడి, పెరుగు, పచ్చ పప్పు, అలాగే అదేంటి బెండకాయ పులుసు, రసము, అలాగే అదేంటి చామదుంపల కూర అలా ఇచ్చారనమాట. ఫుడ్ అయితే బాగుంది. ఇంకా తినేసి ఫైనల్గా హస్బెండ్ అయితే బిల్లు కట్టేసేసారు. ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట ఇక్కడి నుంచి. ఇంకా దారిలో ఎక్కడా ఆగలేదు, కనీసం టీ తాగడానికి కూడా ఆగలేదన్నమాట. ఎందుకంటే మళ్ళీ చిన్నపిల్లోడు కదా, చీకటి పడిపోద్దేమో, ఎందుకు వచ్చిన బాధలే అని చెప్పి తొందరగా స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే అది కాక సిటీలోకి వెళ్ళాక ట్రాఫిక్ కూడా ఎక్కువైపోయిద్ది కదా, అప్పటికే చాలా ట్రాఫిక్ తగిలింది. ఇంకా హైదరాబాద్లో సిటీలో ఈ ట్రాఫిక్ అనేది కామన్ అనమాట. చాలా ట్రాఫిక్ తగిలింది. ఇంకెక్కడ తిని మళ్ళీ ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అలా చిన్నగా ఒక క్లిప్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకెక్కడ సిటీ ఎంట్రన్స్లో అనమాట, సిటీకి కూడా ఎంటర్ అయిపోయాము అని చెప్పి అలా చిన్నగా ఒక క్లిప్ అయితే తీశాను. పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపిస్తాయి. మామూలుగా పల్లెటూర్ల నుంచి వచ్చినప్పుడు అవన్నీ కొత్తగా చూసేవాళ్ళము. ఇంక ఇప్పుడు అలవాటు అయిపోయింది, ఎందుకంటే మాది కూడా విలేజే కదా. అప్పుడు ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు కొత్తగా చూసేదాన్ని నేను కూడా. ఇంక ఇప్పుడు మొత్తం హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి అవన్నీ కామన్ అనిపిస్తుంది. ఫస్ట్లో ఎవరికైనా అంతే ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ అన్నమాట. చూసారా ఎంత పొడుగుందో ట్రాఫిక్ అయితే. అబ్బబ్బబ్బా, ఆ లైన్లో కాదులే మేము వెళ్ళేది, మేము ఇటు లైన్లో ఉన్నాం, కానీ ట్రాఫిక్ చూపిద్దామని చెప్పి అయితే మీకు అలా చూపిస్తున్నాను అన్నమాట. ఆ రోజు సండే కదా, అందరూ ఫ్యామిలీస్ అంతా బయట తిరగడానికి, ఇంకా పార్కులకి, పిల్లల్ని ఆడిపించడానికి అలా సరదాగా బయట తిరుగుతూ ఉంటారు కదా. సాటర్డే సండే వీక్ ఆఫ్లు ఉంటాయి చాలామందికి, ఇంకా అందరు తిరుగుతూ ఉంటారు కదా బయట. చూసారా ఎంత పొడుగుందో అసలు ఆ ట్రాఫిక్ అయితే. మొత్తం కూడా క్యాప్చర్ చేశాను. చూడండి ఎంత పొడుగుందో ట్రాఫిక్ అయితే. ఇంకా ట్రాఫిక్ మొత్తం కూడా తీసానమాట. ఇంకా ఇంత ఇంత ట్రాఫిక్కా అని చెప్పి మా అత్తయ్య అయితే అంటుంది, మరి ఇలాగే ఉంటుంది సిటీలో ట్రాఫిక్ చాలా ఉంటుంది అని అంటే, వామ్మో ఇంత ట్రాఫిక్కా, కనీసం అసలు ఎంత టైం పట్టిద్ది వెళ్ళడానికి అది ఇది అని చెప్పి అత్తయ్య అన్నారు.
ఆ, ఆ, అవును. ఆ, వదిన దింపేసి పడుకో పడుకున్నా మాట్లాడుతున్నాను.
ఇంకా తర్వాత ఈ స్మార్ట్ స్టోర్ మా ఇంటి దగ్గరే, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట.
మళ్ళీ ఆటోలో ఉన్న ఇటు నుంచి వెళ్తారు.
ఇంకా అలాగే దీని తర్వాత టెంపుల్ వస్తుంది, పోచమ్మ టెంపుల్, బల్కంపేట పోచమ్మ టెంపుల్.
కాకపోతే ఆ, ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు ఇటు పోరు.
ఈ ఈ టెంపుల్ బ్యాక్ సైడే మేము ఉంటామన్నమాట. కానీ వదిన్ని దింపాలి కదా ఫస్ట్, అందుకని చెప్పి మా ఇంటికైతే వెళ్ళలేదు. వదిన్ని దింపేసిన తర్వాత మా ఇంటికి వెళ్దామని చెప్పి ఫస్ట్ వదిన్ని దింపాలి కదా, అదే పని కదా, మేము ఆ పని మీదే కదా ఊరికి కూడా వెళ్ళింది.
ఇదిగో ఈ సందు ఇదిగో ట్రాఫిక్ చూడు.
ఇంకా ఆ పని మీద వెళ్ళాం కాబట్టి ఫస్ట్ వదిన్ని దింపడానికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ కర్రలతో కడుతున్నారు చూసారా, అమ్మవారి కళ్యాణం ఉందన్నమాట ఎప్పుడో. ఆ కళ్యాణం ఎప్పుడు ఉంది, ఎప్పుడు ఏంటి అనేది కూడా నేను ఒక షార్ట్ అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఇంటికైతే వచ్చాము. లగేజీలు మొత్తం కూడా దింపేస్తున్నారు. ఇంకా ఇక్కడ బుడ్డోడిని కొద్దిసేపు అలా ఆడిస్తుంది అత్తయ్య. ఇంకా నేను సరదాగా ఒక క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంకా బుడ్డోడికి కూడా మళ్ళీ స్నానం అది చేపించి ఉయ్యాల ఇంటి దగ్గర నుంచి ఊడదీశారు కదా, ఇలాగ పెడితే పట్టదని చెప్పి ఊడదీశారు కదా ఉయ్యాల మొత్తం కూడా. అది మొత్తం కూడా ఇక్కడ హస్బెండ్ అయితే మళ్ళీ ఫిట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే మళ్ళీ బుడ్డోని పడుకోబెట్టుకోవాలి కదా. ఇంక ఇక్కడ మా మా మింటూని ఇంటికి వెళ్దాము అని చెప్పంటే వద్దు ఇక్కడే ఉందాము అని అయితే అంటుంది. చూడండి ఎలా గోల చేస్తుందో. ఆ బొమ్మలు వాళ్ళయి, నవ్యాయి, అదే నమ్రత వాళ్ళ చెల్లి అనమాట. ఇంకా ఆ బొమ్మలు ఆ అమ్మాయికి కూడా ఇవ్వట్లేదు, నాయి బొమ్మలన్నీ నాయి అని అంటుంది. చూసారా ఎవరింటికి వచ్చి ఎవరు పెత్తనం చేస్తున్నారు. మా మింటూ అంతే అండి. ఇంకా ఇంకా వెళ్దామా అంటే వద్దు మమ్మీ ఇక్కడే కుసేపు ఆడుకుందాము అని అని చెప్పి అంటుంది. ఇంకా మా నమ్ముని వీడియో తీయమంటే తీస్తుందనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఉయ్యాల కూడా ఫిట్ చేసేసారు, అబ్బాయికి కూడా స్నానం చేపించేశారు. మేము రిటర్న్ కూడా స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళి ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ చేసుకోవాలి. వర్షం కూడా పడింది దానికి తోడు. చూడండి వర్షం వర్షం కూడా మా ఆలస్యానికి తోడైపోయిందనమాట. ఇంకా పాలు అవైతే ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. ఎప్పుడు వచ్చినా కూడా ఇంటి దగ్గర నుంచి అత్తయ్య పాలు అవైతే ఇస్తుంది అనమాట. ఇంకెక్కడ గుడి దగ్గర కదా రష్ ఉందేమని చూడడానికి వెళ్తున్నాను.
వచ్చేసాము. టైం వచ్చేసి పావు తక్కువ ఎనిమిది అయిపోయింది. ఇంకా వంట చేసుకోవాలి. హస్బెండ్ని కర్రీస్ అయితే తీసుకొని రామని చెప్పాను. ఇంకా రైస్ ఒకటి పెట్టేసేస్తాను అనమాట. ఇంకా అది కాక రేపు పొద్దున్నే లక్కీకి కూడా స్కూల్ ఉంది, పొద్దున్నే లేవాలి. అంతేనండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye bye.